ఒక అద్భుతమైన బంపర్ ఆఫర్ ప్రకటించారు Chandrababu నాయుడు గారు పింఛన్ల విషయంలో ప్రజలకి. ఏప్రిల్ నుంచే పింఛన్లు పెంచుతాము అనేది, అంటే నాలుగు వేల రూపాయలు చేస్తానని చెప్పారు కాబట్టి ఏప్రిల్ నుంచే పింఛన్లు పెంచుతామంటే జూలైలో గనక అధికారంలోకి వస్తే ఏప్రిల్, జూన్, జూలై మూడు నెలలకు సంబంధించి పెంచిన పింఛన్ సొమ్ముతో కలిపి మొత్తం ఏడు వేల రూపాయలు జూలై నెలలో అందించేస్తాము అన్నారు. అంటే ఏప్రిల్లో వెయ్యి రూపాయలు, జూన్లో వెయ్యి రూపాయలు, జూలైలో వెయ్యి రూపాయలు, ఈ మూడు వేలు అలాగే పింఛన్ సొమ్ము నాలుగు వేలు, మొత్తం ఏడు వేలు అధికారంలో రాగానే మొదటి నెల ఇచ్చేస్తాము అనేది. దీంతో పాటు మరొక బంపర్ ఆఫర్ కూడా ఉంది. ఇప్పుడు ప్రస్తుతం పింఛన్లు ఏ నెల ఆ నెల తీసుకునేలా పెట్టారు. ఇంతకుముందు మూడు నెలలు ఒకేసారి మూడు నెలలు తీసుకోవచ్చు, ఈ నెల తీసుకోపోయినా వచ్చే నెల ఉంటుంది. ఇప్పుడు కనుక తీసుకోకపోతే వాళ్ళ పింఛన్ కట్ అయిపోతుంది. అయితే టీడీపీ ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే అదేముండదు. ఆయన చెప్తున్న దాన్ని బట్టి ఈ పింఛను ఎప్పుడైనా తీసుకోవచ్చు, ఎవరు ఏ నెలలైనా తీసుకోవచ్చు, ఒక నెల పెండింగ్లో ఉన్న తర్వాత అయినా తీసుకోవచ్చు. ఇప్పుడే తీసుకోవాలని రూల్ ఏం లేదు. మళ్ళీ ఆ అంశాన్ని కూడా తెర మీద తీసుకొస్తున్నారు. ఒక రకంగా ఇది చాలా గుడ్ న్యూస్ అనే చెప్పాలి తాజాగా. అంటే అలాగే ఒకటో తేదీనే ఇంటి వద్దకే పింఛన్ పంపించే కార్యక్రమం కూడా చేస్తాము, మీరు ఎవరు సచివాలయాలకి రావాల్సిన అవసరం లేదు అనేది. అంటే వాలంటీర్ వ్యవస్థను మళ్ళీ కంటిన్యూ చేస్తారా, కొత్త వ్యవస్థను తీసుకొస్తారని తెలియదు, కానీ ఇంకా ఇంటి వద్దకే పింఛను అందజేస్తామనేది ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారి కాన్సెప్ట్ని ఇక్కడ యాక్సెప్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఆయన ఇంటి వద్దకే పంపించిన కార్యక్రమం మొదలుపెట్టింది ఆయన కాబట్టి ఇప్పుడు దాన్నే వాళ్ళు కంటిన్యూ చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా దీన్ని ఒక బంపర్ ఆఫర్గా చూస్తారా ప్రజలు, ఇది ఎంతవరకు కలిసి వస్తుంది టీడీపీకి అనేది చూడాలి.